నేను వారాహిదేవి పూజలో కందదీపాన్ని అయితే గనక పెట్టుకుంటా, వీలు కుదిరినప్పుడు మాత్రమే. కొంతమంది 16 వారాలు పెట్టుకోవాలనుకుంటారు, కొంతమంది నవరాత్రుల్లో రోజు పెట్టుకుందామని అనుకుంటారు. ఎవరి వారి సంకల్పాలు బట్టి నా సంకల్పం అయితే ఇదనమాట. అలాగే పూజలో వాడేసిన తర్వాత ఈ కందదీపాన్ని ఏం చేయాలి అంటే నేను చేసేది చెప్తా, మీకు ఇందులో ఏదైనా నచ్చితే దాన్ని అయితే కనుక ఫాలో అవ్వండి. నేను చేసేది ఏంటి అంటే పూజ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి ఎక్కడ మొక్కల దగ్గర ఎవరు తొక్కని ప్లేస్లో పెడతా, లేదు అనుకుంటే ఎక్కువగా అయితే కనుక వాటర్లోనే వేస్తా, వాటర్లో ఉన్న జీవులు తింటాయని చెప్పి. కొంతమంది ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత కూర కూడా వండుకోవచ్చు అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అన్న విషయం అయితే కనుక నాకు తెలీదు. నేనైతే కనుక దాన్ని ఫాలో అవ్వను. అలాగే ఈ కందదీపమే పర్టికులర్గా పెట్టాలంటే మన మనసుకు సంతోషమైందనుకోండి పెట్టుకోండి, మీకు వద్దు అనుకుంటే కనుక నార్మల్ దీపాన్నే పెట్టుకోండి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఒక్కసారి పూజకు వాడిన కందదీపాన్ని మళ్ళీ వాడకూడదు. లేదు అంటే ఒక దుంపనే 2 భాగాల కింద చేసుకుని 2 వారాలు అయితే కనుక వాడుకోవచ్చు హ్యాపీగా.